హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? ఈరోజైతే నీలెంత్ అంబ్రెల్లా ఫ్రాక్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి కీ హోల్ పెట్టుకున్నానండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో నెక్ అనేది పెట్టుకున్నాను. ఈ frock స్టిచ్ చేసి కూడా 2 మంత్స్ దాటేసిందండి. అంటే నేను కాశీ వెళ్లే ముందు అయితే స్టిచ్ చేసుకున్నాను. బట్ నాకు కాశీ వీడియోస్ పెండింగ్ ఉండిపోవడం వల్ల ఈ వీడియో అనేది ఇప్పటి వరకు అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇది కాటన్ క్లాత్ అండి. అంటే కాటన్ అంటే జూట్ కాటన్, కొంచెం థిక్గానే ఉంటుంది క్లాత్ అనేది. సో దీంట్లో లైనింగ్ వేసుకున్నా వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు. 3 మీటర్స్ తీసుకున్నాను. నేనైతే లైనింగ్ వేసుకున్నానండి. 3.5 మీటర్స్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ వేసుకున్నామంటే డ్రెస్ అనేది ఎక్కువ కాలం మన్నుతుంది. ఇది బ్లౌజ్ పీసేనండి, పైపింగ్ యూజ్ చేశాను. ముందు బాడీ పార్ట్స్ కట్ చేయడం కోసం లైనింగ్ అనేది 4 మడతలు వేసి పెట్టుకున్నానండి. క్లోతింగ్ వైపు అనేది మన వైపు ఉండాలి, ఓపెన్ సైడ్ అనేది బయటకు ఉండాలి. ఫుల్ లెంత్ వచ్చేసి 13.5 ఇంచెస్ అండి. 1 ఇంచ్ మార్జిన్తో కలుపుకొని 14.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. షోల్డర్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ అండి. అందులో హాఫ్ 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మన షోల్డర్ లెంత్ ఎంత ఉంటే అంత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ కీ హోల్ వచ్చినా సరే బోట్ నెక్కే కదా వచ్చింది. అలానే back side triangle shape neck వచ్చినా సరే అది కూడా పైకే ఉంటుందండి. బటన్ వేసుకున్నాను కదా, సో అందుకే 2 సైడ్స్ నెక్స్ కూడా పైకే ఉంటాయి కాబట్టి మన షోల్డర్ ఎంత ఉంటే అంతా పెట్టేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ కూడా 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ లెంత్ ఎంత ఉంటే ఆర్మ్ హోల్ డౌన్ కూడా అంతే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజ్ 36 ఇంచెస్ అండి. అందులో ఫోర్త్ పార్ట్ 9 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. హిప్ లూజ్ వచ్చేసి 32 ఇంచెస్ అండి. అందులో ఫోర్త్ పార్ట్ 8 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసేసుకుని ఈ రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుని దాన్ని కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేస్తున్నానండి. నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలానే నెక్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కార్నర్లో 1.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ కదా, అందులో హాఫ్ 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసుకోవాలి. తర్వాత షోల్డర్ ఎడ్జ్లో ఒక పావు ఇంచు డౌన్ చేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం కట్ చేసుకోవాలి. అయితే నెక్ అనేది ఇప్పుడు కట్ చేయకూడదు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కూడా కలిపే ఉంది కదా. నేను ఇందాక మార్కింగ్ చేయడం మర్చిపోయానండి. బాడీ పార్ట్ ఎడ్జ్లో మార్జిన్ దగ్గర ఒక 3/4 ఇంచు పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో ఒక 4 ఇంచెస్ వదిలేసి అక్కడ వరకు క్రాస్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల frock స్టిచ్ చేసిన తర్వాత ఎగుడు దిగుడు లేకుండా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కకు తీసేసుకుని ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోల్లో అనేది తీసుకుంటున్నానండి. తర్వాత ఆర్మ్ హోల్ అండ్ నెక్ కూడా కట్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. అలానే నెక్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు టోటల్ నెక్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. 2.5 ఇంచెస్కి ఇంకొక 4.5 ఇంచెస్ కలుపుకొని 7 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. నెక్ డౌన్ విత్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ 3 ఇంచెస్ దగ్గర నుంచి ఇందాక 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకుని తర్వాత కట్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్లో కట్ చేయకుండా ఉండడం వల్ల మనం మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసుకున్నప్పుడు అప్ అండ్ డౌన్స్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ 4 మడతలు వేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండు కట్ చేసేస్తున్నానండి. ఆర్మ్ హోల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ వచ్చింది, కనిపిస్తుంది కదా. మనం 2 ఇంచెస్ ఖర్చు పెట్టాం కాబట్టి హాఫ్ ఇంచ్ అంటే పర్వాలేదండి. ఇప్పుడు డౌన్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం లైనింగ్ అనేది 2 ఫోల్డ్స్లో ఉందండి. దీన్ని ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కోన్ షేప్లో వేసుకోవాలి. అప్పుడు 4 ఫోల్డ్స్ అవుతుంది. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 11 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని పైన టేప్ కదపకుండా కింద టేప్ కొంచెం కొంచెం జరుపుకుంటూ 11 ఇంచెస్ చొప్పున మార్కింగ్ అనేది రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. 8.5 ఇంచెస్ వచ్చిందండి, సరిపోదు. అందుకే 1 ఇంచ్ డౌన్లో ఇంకొక మార్కింగ్ అనేది చేసుకుని మళ్ళీ చెక్ చేస్తున్నాను. 9.5 ఇంచెస్ వచ్చింది, సరిపోతుంది. ఇప్పుడు ఫుల్ లెంత్ వచ్చేసి 31 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 33 ఇంచెస్ లెంత్ కావాలి. ఇది లైనింగ్ కాబట్టి 2 ఇంచెస్ మైనస్ చేసుకుని 31 ఇంచెస్ చొప్పున మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్స్ ప్రకారం కట్ చేసుకుంటున్నాను. ఈ చివర్లో 2 సైడ్స్కి జాయింట్ పీస్ అనేది పడుతుంది. ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్తో ఇప్పుడే మనం జాయింట్ పీసెస్ అనేది కట్ చేసుకోవాలండి. నేనైతే ఎక్కువే కట్ చేసుకుంటాను. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఉన్నవి తర్వాత కట్ చేసుకుంటాను. సేమ్ లైనింగ్ లాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా 2 ఫోల్డ్స్ మీద ఉండగానే ఇలా కోన్ షేప్ లాగా అయితే వేసుకోవాలి. ఇందాక లైనింగ్ కట్ చేసినప్పుడు కార్నర్ పీస్ ఉంది కదా, దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనకు ఫుల్ లెంత్ ఎంత కావాలో చూసుకోవాలి. నాకైతే 33 ఇంచెస్ చొప్పున కావాలి కాబట్టి అలానే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ మార్కింగ్స్ ప్రకారం కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా జాయింట్ అనేది పడుతుందండి, అదే ఇప్పుడు కట్ చేస్తున్నాను.
తర్వాత ఈ సైడ్ ఒక జాయింట్ ఉంటుంది, దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ కీ హోల్ పెడుతున్నాం కదా, ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకుని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుందాం. పేపర్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని షోల్డర్ లెంత్ 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ కూడా 7 ఇంచెస్కే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అలానే చేసుకోవాలి. చెస్ట్ లూజ్ 9 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని మార్జిన్ కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. బాడీ ఫుల్ లెంత్ 12 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. ఇందాక 14.5 ఇంచెస్ తీసుకున్నాం కదా, అంత తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఆర్మ్ హోల్ డౌన్ కోసం 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను కదా, అక్కడి నుంచి ఇంకొక 5 ఇంచెస్కి అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత నెక్ విడ్త్ 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ డౌన్ కూడా 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. అక్కడ నుంచి ఇంకొక 3/4 ఇంచు డౌన్కి ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా 4 ఇంచెస్ డౌన్కి, అక్కడికి ఈ మార్కింగ్ అనేది కలుపుకోవాలి. 3/4 ఇంచు దగ్గర ఉన్న మార్కింగ్ని వీడియోలో చూపించిన విధంగా షేప్ అనేది డ్రా చేసుకుంటూ మార్జిన్ లైన్ వరకు కలుపుకోవాలండి. అంటే ఇక్కడ మనం ఎంత లెంత్ తీసుకోవాలనేది మన ఇష్టం. నేనైతే ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర నుంచి ఒక 4 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. నేను ఇంతకు ముందు మార్కింగ్ చేయడం మర్చిపోయానండి. ఆర్మ్ హోల్ రౌండ్ కూడా తీసేసుకోవాలి. ఎస్టిమేషన్గా తీసుకుంటే సరిపోతుంది. అంటే ఎక్స్ట్రా తీసుకోవడమే మంచిది, తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం కట్ చేసుకుంటున్నాను. పేపర్ కటింగ్ ప్రకారం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుందాం. దీనికి లైనింగ్ వేయాల్సిన అవసరం లేదండి. క్లాత్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని అటువైపే నెక్ ఉండేలాగా పెట్టుకుని మార్కింగ్ చేసుకోండి. మీరు ఓపెన్ సైడ్ పెట్టి మార్కింగ్ చేశారంటే మళ్ళీ మధ్యలో కట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నప్పుడు నెక్ అండ్ నెక్ డౌన్లో ఉన్న కర్వ్ షేప్ కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పైపింగ్ వస్తుంది కాబట్టి మనం కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకుని కట్ చేసుకోవాలి. మార్జిన్ లైన్ దగ్గర ఆర్మ్ హోల్ రౌండ్లోని ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం కట్ చేసుకుందాం. తర్వాత హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటున్నానండి. దీనికి లైనింగ్ కూడా యూజ్ చేయట్లేదు. క్లాత్ 4 మడతలు వేసి పెట్టుకుంటున్నాను. హ్యాండ్ ఫుల్ లెంత్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను మార్జిన్తో కలిపి. మనకి హ్యాండ్ రెడీ అయ్యేటప్పటికి 4 ఇంచెస్ అయితే ఉంటుంది. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ 6.5 ఇంచెస్కి, హ్యాండ్ చివర్ లూజ్ 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసేసుకొని మార్జిన్ కోసం 2 ఇంచెస్కి అయితే ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్ లో కూడా తీసేసుకుని కట్ చేసుకుంటున్నాను.
ఇక్కడితో కటింగ్ అనేది పూర్తయిపోయిందండి. హ్యాండ్ లో తెలియడం కోసం ఇక్కడ ఇంటూ మార్క్స్ అనేది పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది జాయిన్ చేసుకుందామండి. దానికోసం మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ అనేది పైకి పెట్టుకుని దాని మీద లైనింగ్ పెట్టుకుని చుట్టూ కదలకుండా ఉండడం కోసం పిన్స్ అనేది పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చేసుకోవాలి. తర్వాత నెక్ అనేది వెనక్కి తిప్పేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకొని ఒక పావించ్ గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది. తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కదలకుండా ఉండడం కోసం చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాను. పైపింగ్ వేయడం కోసం క్రాస్ పీసెస్ 1.5 ఇంచ్ లెంత్లో కట్ చేసుకుని జాయిన్ చేసి పెట్టేసుకున్నాను. పైపింగ్ని చాలా రకాలుగా వేస్తారండి. ఇప్పుడు ఈ వీడియోలో 2 టైప్స్లో పైపింగ్ని ఏ విధంగా వేస్తారో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆల్రెడీ స్టిచ్ చేసిన నెక్కి పైపింగ్ ఏ విధంగా వేస్తారో చూద్దామండి. మీరు కొంచెం కేర్ఫుల్గా చూస్తూ వినండి. క్రాస్ పీస్ రాంగ్ సైడ్ అనేది కిందకు ఉండాలి, రైట్ సైడ్ పైకి ఉండాలి. దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ అనేది కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలి. ఇలా పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ స్టిచ్ లెంత్ అనేది మీరు ఎంత సన్నగా స్టిచ్ చేసుకుంటే పైపింగ్ అనేది అంత సన్నగా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ పైపింగ్ పీస్ని వెనక్కి తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ టాప్ స్టిచ్ అనేది పైపింగ్ మీద కాకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడేలాగా వేసుకోవాలి. అలానే పైపింగ్ క్లాత్ను కూడా కింద ఫోల్డ్ అవుతుందేమో చూసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ పైపింగ్ వేసేటప్పుడు వీడియో అనేది నేను ఎక్కడా కట్ చేయకుండా చూపిస్తున్నానండి. ఎందుకంటే పైపింగ్ వేసేటప్పుడు క్లాత్ని నేను ఎలా ఫోల్డ్ చేసి పట్టుకున్నానో మీకు తెలియాలి కదా. ఓన్లీ ఫాస్ట్ ఫార్వర్డ్ ఒకటే పెట్టానండి. మీకేమైనా బోరింగ్గా అనిపిస్తే కొంచెం ఫార్వర్డ్ చేసేసుకోండి. నేను చూపించిన వేలో మీరు పైపింగ్ వేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, చాలా సన్నగా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక హ్యాండ్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు సెకండ్ టైప్లో నెక్ స్టిచ్ అయిన దానికి పైపింగ్ ఏ విధంగా వేస్తారో చూద్దాం. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ అనేది పైకి ఉండాలండి. పైపింగ్ పీస్ వచ్చేసి రైట్ సైడ్ అనేది కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలి. దీనిపైన స్టిచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేసుకోవాలండి. నార్మల్గా మనం పావు ఇంచ్ గ్యాప్తో స్టిచ్ అనేది వేస్తాం కదా, దీనికి మాత్రం హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేయాలి. ఎందుకంటే మనం ఫోల్డ్ చేసిన తర్వాత పావు ఇంచు పైపింగ్ వస్తుంది, పావు ఇంచు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది, మనకు అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, హాఫ్ ఇంచ్కి స్టిచ్ చేసుకున్నాం. దీన్ని ఒక పావు ఇంచుకి ఫోల్డ్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద టాప్ స్టిచ్ వేసేసుకుంటే మన పైపింగ్ అనేది అయిపోతుందండి. సో మీకు ఎంత సన్నగా పైపింగ్ కావాలంటే క్లాత్ అనేది అంత ఫోల్డ్ చేసుకోండి. నాకు పావు ఇంచు గ్యాప్తో పైపింగ్ కావాలి కాబట్టి నేను అంతే ఫోల్డ్ చేసుకున్నాను. ఈ టైప్లో పైపింగ్ కూడా చాలా సన్నగా నీట్గా వచ్చింది కదా. కిందన కూడా ఇదే విధంగా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. కింద పైపింగ్ వేసేటప్పుడు మిడిల్కి వచ్చేటప్పటికి క్లాత్ అనేది సన్నగా ఉంది కదా, అక్కడ కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఎందుకంటే పైన పైపింగ్ మీద స్టిచ్ పడకుండా చూసుకోండి. ఈ పైపింగ్ కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే వేసుకోవాలండి. మనం స్టిచ్ చేసిన తర్వాత పావు ఇంచు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది.
చూసారు కదా సెకండ్ టైప్లో పైపింగ్ని ఏ విధంగా వేసుకుంటారో. మీకు 2 టైప్స్లో పైపింగ్ని ఏ విధంగా వేసుకోవాలో చూపించానండి. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అలా వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ అనేది జాయిన్ చేసేసుకుందాం. అంటే మెయిన్ పార్ట్ అలానే keyhole పార్ట్ రెండు కూడా షోల్డర్ మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. నేను పైపింగ్కి హ్యాండ్ స్టిచ్ కూడా వేసేసుకున్నానండి, అదే మీకు చూపిస్తున్నాను. ఇలా రెండు షోల్డర్స్ సమానంగా పెట్టుకొని పైన ఒక స్టిచ్ వేసేసుకున్నామంటే కదలకుండా ఉంటుంది. తర్వాత ఆర్మ్ హోల్స్ దగ్గర కూడా కదలకుండా ఉండడం కోసం పిన్స్ పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నానండి. ఇలా 2 సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా కీ హోల్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనం ఎంత కేర్ఫుల్గా స్టిచ్ చేస్తే అంత నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి, రెండు విడిపోకుండా ఉండడం కోసం. పైపింగ్ మీద కాకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. ఈ కీ హోల్ ఎడ్జ్ దగ్గరకు వచ్చేటప్పటికి డబల్ స్టిచ్ వేసేసుకుని అక్కడితో స్టిచ్ అనేది ఆపేయండి. సేమ్ అటువైపు కూడా ఇదే విధంగా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాం. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పెట్టుకుని దాని మీద లైనింగ్ పెట్టుకుని చుట్టూ పిన్స్ పెట్టేసుకోవాలి కదలకుండా ఉండడం కోసం. ఇప్పుడు పావించి లెంత్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇందాక లైనింగ్కి జాయింట్ అనేది నేను కట్ చేయలేదు కదా, దీనికోసమేనండి. మనం స్టిచ్ చేసినప్పుడు అటు ఇటు కదిలిపోయి కొంచెం ఎగుడు దిగుడు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం కట్ చేయకుండా స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసామంటే సమానంగా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ కార్నర్స్లో 2 సైడ్స్ కూడా చిన్న కట్స్ ఇవ్వాలి. ఈ ఎడ్జెస్లో కూడా కొంచెం క్లాత్ అనేది కట్ చేసేసి అక్కడ కూడా చిన్న కట్స్ అనేది ఇవ్వాలి. తర్వాత ఈ నెక్ రౌండ్ అంతా కూడా చిన్న చిన్న కట్స్ అనేది ఇవ్వాలి. మనం ఇలా కట్స్ ఇవ్వడం వల్ల నెక్ షేప్ అనేది ఈజీగా తిరుగుతుంది.
ఇప్పుడు ఈ క్లాత్ని మనం వెనక్కి తిప్పేసుకోవాలి. కార్నర్స్ దగ్గర ఏదైనా టూల్ని యూజ్ చేసి మనం షేప్ తీసుకున్నామంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చుట్టూ కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. టాప్ స్టిచ్ ఎక్కడ వేసుకున్నా సరే లెంత్ అనేది ఒకటేలాగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే టాప్ స్టిచ్ అనేది పైకి కనిపిస్తుంది కాబట్టి లెంత్ ఒకటేలా ఉంటే నీట్గా కనిపిస్తుంది. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు స్టిచ్ చేశారంటే ఒక చోట లావుగా ఇంకొక చోట సన్నగా చూడ్డానికి అంత బాగోదు. టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఇప్పుడు చుట్టూ కదలకుండా ఉండడం కోసం ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. తర్వాత దీనికి బటన్ వేస్తాను, అదే మీకు అక్కడ చూపిస్తున్నాను. డౌన్ పార్ట్కి జాయింట్ అనేది పడుతుంది అన్నాను కదా, అదే స్టిచ్ చేస్తున్నానండి. సేమ్ లైనింగ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా స్టిచ్ చేసేసుకొని దానిపైన ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. లైనింగ్ జాయింట్ చేయడం మీకు చూపించట్లేదండి, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. ఇప్పుడు lining, main fabric, down parts రెండు కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను. సేమ్ సెకండ్ పార్ట్ కూడా ఇదే విధంగా జాయిన్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ చివరిని కూడా డబల్ ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. దాని పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేసుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. టూ హ్యాండ్స్ని కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాను కదా, ఇప్పుడు బాడీ పార్ట్కి డౌన్ పార్ట్ అనేది జాయిన్ చేసుకుంటున్నాను.
ఇలా టూ సైడ్స్ కూడా మనం జాయింట్ అనేది చేసేసుకోవాలండి. సెకండ్ పార్ట్ జాయింట్ చేయడం చూపించలేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ ఎప్పుడు జాయింట్ చేసినా సరే మిడిల్ నుంచే స్టార్ట్ చేయండి. అలా చేస్తేనే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలానే ఎక్కడ స్టిచ్ చేసినా సరే డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి, స్ట్రాంగ్గా ఉంటుంది. నేను ఎక్కడైనా సరే డబల్ స్టిచ్చే వేసుకుంటాను. టూ హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ హ్యాండ్ చివరి నుంచి బాడీ జాయింట్ వరకు సమానంగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత only down part main fabrics రెండు జాయింట్ చేసుకుంటూ చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. Down part main fabric join చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ చివరి నుంచి జాయింట్ అనేది చేసుకుంటూ రావాలి. నేనైతే ఎస్టిమేషన్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నానండి. మీకు ఎంత లూజ్ కావాలో ఒకసారి మార్కింగ్ చేసుకుని దాని ప్రకారం దానిపైన స్టిచ్ అనేది వేసుకోండి. ఈ మిడిల్ జాయింట్ దగ్గరకు వచ్చేటప్పటికి నీడిల్ అనేది హోల్డ్ చేసేయండి. ఇక్కడ నుంచి 6 ఇంచెస్ లోపల కరువు షేప్ అనేది తిప్పుకోవాలండి. ఈ కరువు షేప్ తిప్పేటప్పుడే మన మెయిన్ ఫ్యాబ్రిక్ డౌన్ పార్ట్ అనేది కొంచెం కొంచెంగా వదిలిపెడుతూ ఓన్లీ లైనింగ్ మీదే స్టిచ్ పడేలాగా చివరి వరకు వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా పాత వీడియోస్ చూడండి, అందులో మీకు క్లియర్గా తెలుస్తుంది. సేమ్ సెకండ్ వైపు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఫ్రాక్కి జిగ్జాగ్ చేసేసుకున్నాను. లైనింగ్ అయితే డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నానండి. అదంతా మీకు ఇంకా చూపించలేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.